మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఒక పన్నెండు యోగాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే ఇది ఏడో యోగం, తమ్లర్ మీద కూడా సెవెన్ అని వేస్తాం. ఈ పన్నెండు యోగాల గురించి కూడా ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. అలాగే ఈ యోగాలకు సంబంధించిన రెమెడీస్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఈ యోగాలు ప్రతి మనిషి మీద కూడా తప్పకుండా ఎఫెక్ట్ చూపిస్తాయి అన్నమాట. రకరకాల యోగాలు ఉంటాయి. అయితే ఈ యోగాలు జాతకంలో ఉన్న గ్రహాల యొక్క స్థితిని బట్టి ఏర్పడతాయి. కాబట్టి వందకి ఒక నలభై మందిలో ఈ యోగాల ఎఫెక్ట్ ఉండడం వలన వాళ్ళ జీవితంలో మంచి అయినా చెడైనా సరే జరగడం అనేది ఎక్కువగా ఈ యోగాల వల్లనే కలుగు జరుగుతుందన్నమాట. అయితే ఈరోజు ఇది సప్తమాదికి సంబంధించిన యోగం అనమాట. దీని పేరు నీచ కామయోగం. అంటే ఏంటంటే ఏ జాతకంలో అయినా సరే లగ్నానికి ఏడో స్థానాధిపతి, అంటే ఏడో స్థానం ఇక్కడ తులారాశి అయింది. తులారాశిపతికి అధిపతి శుక్రుడు, అంతే తప్ప తులారాశిలో ఏ గ్రహం ఉందో దానికి అసలు సంబంధం లేదు. ఏ రాశి అయిందో ఆ రాశి అధిపతి. అదే వృషభ లగ్నం తీసుకున్నాం అనుకోండి, వృశ్చిక రాశి అయింది, దీనికి అధిపతి కుజుడు అవుతాడు అనమాట. అలా ఆ రాశి అధిపతి గనక అత్యంత పాపస్థానాలైన ఆరో స్థానంలో కానీ, అలాగే ఎనిమిదో స్థానంలో కానీ, పన్నెండో స్థానంలో కానీ ఉంటే దాన్ని నీచ కామయోగం అంటారు. అది ఖచ్చితంగా చాలా పాప ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు మనం వీడియోలో చెప్పుకుంటున్నప్పుడు ఏడో స్థానం అనేది అతి సున్నితమైన స్థానం. అంటే ఏంటంటే ఒక మనిషిలో మనం ఫైర్ చూస్తాం, లేకపోతే అతని యొక్క క్యాపబిలిటీస్, మేనేజ్మెంట్ స్కిల్స్, అతను ఏదైనా వర్క్ చేస్తే వర్క్ రిలేటెడ్ స్కిల్స్, ఇవన్నీ చూస్తాం. కానీ ప్రతి మనిషిలోనూ కూడా ఇంటర్నల్ ఇంటర్నల్గా కొన్ని ఫ్యా ఫ్యాంటసీస్ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా అది సెక్సువల్ ఫ్యాంటసీస్ కావచ్చు. నాకు భార్య ఎలా రావాలి, భర్త ఎలా రావాలి, వాళ్ళు ఎలా ఉండాలి, ఇలాంటి స్టైలింగ్లో ఉండాలి, ఇలా బట్టలు వేసుకోవాలి, ఇలా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా సప్తమ స్థానమే డిసైడ్ చేస్తుంది. మనం ఎన్ మనకి మ్యారేజ్ ఎప్పుడవుతుంది, స్త్రీ సుఖం, మనకు సంసార జీవితం, మనలో ఉండే లస్ట్ అనమాట. కొంతమంది ఎక్కువ లస్ట్ కలిగి ఉంటారు, కొంతమంది తక్కువ కలిగి ఉంటారు, ఇలా అనమాట. వీటిలన్నిటికీ కూడా ఆ స్థానం పాపగ్రహాల స్థానం అయితే అది ఎక్కువగా ఉండొచ్చు, శుభగ్రహాల స్థానం అయితే తక్కువ ఉండొచ్చు. లవ్ అఫైర్స్, మ్యారేజ్ తర్వాత అఫైర్స్, ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ స్థానాన్ని బట్టే సంబంధం ఉంటుంది అనమాట. అయితే ఏంటంటే మనం ఇప్పుడు ఎక్కువగా ఈ స్థానాధిపతి కనుక, ఈ సప్తమ స్థానాధిపతి కనుక ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఇతనికి భార్యతో అసలు పడదనమాట, భార్య నుంచి విడిపోవడం, కొంతమందికి భార్య అనారోగ్యం పాలై చనిపోవడం ఎక్కువ తక్కువ కేసుల్లో, లేకపోతే ఎక్కువ కేసులు ఏంటంటే భార్య దూరంగా ఉండడం, ఇతను పరస్త్రీలతో సంబంధాలు పెట్టుకోవడం, భార్య ఉద్యోగస్తురాలు అనుకోండి, ఆవిడ దూరంగా వెళ్ళిపోయి ఒక చోట ఉండి ఆవిడ బతుకు ఆవిడ బతుకుద్ది, విడాకులు ఇవ్వదు. ఇతను ఏం చేయాలో తెలియక అలాగా తిరుగుతూ ఉంటాడనమాట. ఇది ఒకటైతే మనం ఎక్కువగా ఇప్పుడు టీవీలో ప్రోగ్రామ్స్ వస్తున్నాయి కదా, ఒక ఒకరితో కాకుండా వేరే వాళ్ళతో, ఇది స్త్రీలలో కూడా ఏర్పడుతుంది అనమాట. ఇలా సప్తమాధిపతి ఆరు ఎనిమిది పన్నెండులో ఉంటే వీళ్ళు మ్యారేజ్ అయినా కూడా వేరే వాళ్ళ ట్రాప్లో పడిపోయి భర్తను చంపేయడం, భర్తను ముక్కలు ముక్కలు చేసి కాలువల్లో చెరువుల్లో విసిరేయడం, ఇలా చాలా టీవీల్లో వస్తున్నాయి. అలాగే పురుషుల్లో కూడా అనమాట, భార్యని పక్కకు తప్పించి ఇంకో వ్యక్తిని జీవితంలోకి తీసుకురావడానికి చేసే ప్రయత్నాలు ఫస్ట్ నుంచి కూడా, అంటే వీళ్ళకి ఈ యోగం ఉంటే ఒక ఎయిటీన్ ఇయర్స్ నుంచి కూడా వీళ్ళు చదువు ఎలాంటి ఫీల్డ్లో కాకుండా లారీ ఫీల్డ్లోను, లేకపోతే ఎంత మంచి హై పొజిషన్లో ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం అన్య స్త్రీ సంపర్కం అనేది కానీ, లేకపోతే ఆడవాళ్ళలో కూడా ఫస్ట్ బాయ్ ఫ్రెండ్స్ వాళ్ళతో తిరగడం ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇందులో కొంత మంచి కూడా ఉంటుంది. ఫస్ట్ నుంచి వీళ్ళు రిలేషన్స్లో ఉన్నప్పటికీ ఒకవేళ వీళ్ళకి మీన లగ్నం, లేకపోతే ధనుసు లగ్నం, వృషభ లగ్నం, తులా లగ్నం, ఇలా కొంచెం సాత్విక గ్రహాల లగ్నాలు అయితే వాళ్ళనే మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. లేదా మ్యారేజ్ తర్వాత వాళ్ళని పూర్తిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలేసి సంసార జీవితం గడుపుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొన్ని పాపగ్రహాల లగ్నాలు, కుజుడికి సంబంధించిన లగ్నాలు, వృశ్చిక లగ్నం, మేష లగ్నం, లేకపోతే ఈ సప్తంలో రాహువు శుక్రుడు, కే శుక్రుడు కేతువు, లేకపోతే రాహు ఉండడం, ఇలా జరిగితే మాత్రం వీళ్ళు కొంతవరకు చా అసలు ఎవరి మాట వినకుండా, భార్య పిల్లల్ని చూడకుండా డైరెక్ట్గా అనమాట అదే ఊర్లోనో లేకపోతే అక్కడే వేరే వాళ్ళతో డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడం, ఏమీ చేయలేక భార్య అలా ఉండిపోవడం, ఎక్కువగా ఒక రిలేషన్ తర్వాత ఇంకో రిలేషన్స్ పెట్టుకోవడం, ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా తిరగడం, పిల్లలు కూడా ఇతను చూసి అసహించుకోవడం, బంధువులు స్నేహితులు అందరూ కూడా ఇది ఇంతేరా మాటరు, ఇది ఏం చేయలేము అని వదిలేయడం ఇలా అనమాట. కొంతమందిలో ఈవ్ టీజింగ్ చేయడం, పోలీస్ కేసులు రావడం, స్త్రీలు ఇలా అంటే కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత వాళ్ళిద్దరూ కొట్టేసుకోవడం, గొడవలు పడడం, ఇంకొకరితో ఒకరు కలవడం, అది ఇంకొకటి చూసి తట్టుకోలేకపోవడం, ఈ గొడవల వల్ల కేసులు అవ్వడం, ఇది చాలా బాధాకరమైన యోగం అనమాట. ముఖ్యంగా అక్రమ సంబంధాలకు సంబంధించిన యోగం అన్నమాట. ఈ యోగం ఉన్న వాళ్ళు చాలా వరకు జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఒక చక్కటి సంసార జీవితం లేకుండా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. భర్త మీద కేసులు పెడతారు, భార్య మీద కేసులు పెడతారు. ఏం కేసులు పెడతారో వాళ్ళకే అర్థం కాదు. తల్లిదండ్రులు చెప్పినా, అత్తమామలు చెప్పినా, ఎందుకు నీ జీవితం పాడు చేసుకుంటున్నావు అని చెప్పినా అర్థం చేసుకోరు. ఈ వీళ్ళకి దురదృష్టం ఏంటంటే ఒక్కొక్కరికి మంచి భార్య దొరుకుతుంది. అలాంటి మంచి భార్యని జీవితాంతం ఏడిపిస్తారు. కర్మ ఏంటంటే ఆ భార్యకి ఆ వ్యక్తి అంటే, లేకపోతే భర్తకి ఆ భార్య అంటే చాలా ఇష్టం అన్నమాట. వాళ్ళే కావాలని కోరుకోవడం. వీళ్ళకి వాళ్ళ మీద వన్ పర్సెంట్ కూడా అసలు ఇష్టం కానీ వ్యామోహం కానీ ఉండదన్నమాట. బాగా ఏడిపిస్తారనమాట. ఈ దేవుడు ఎందుకు అలా తలరాత రాస్తాడో అర్థం కాదు. కానీ అదేంటంటే వీళ్ళకేమో ఆపోజిట్ పార్ట్నర్ అంటే చాలా చాలా ఇష్టం, వాళ్ళకేమో వన్ పర్సెంట్ కూడా ఉండదు. వీళ్ళ ముందే వాళ్ళు ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు సిగ్గు లేకుండా తిరుగుతూ ఉంటారు. అసలు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే అంత సిగ్గు లేకుండా తిరుగుతున్నా వీళ్ళకేమో వాళ్ళే కావాలి. ఇంకో పెళ్ళి తల్లిదండ్రులు చెప్పి వాడిని వదిలేసో లేకపోతే ఆమెను వదిలేసో పెళ్లి చేసుకోమన్నా సరే చేసుకోరు. ఇదంతా కూడా ఈ యోగం వల్ల ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఈ యోగం ఉన్నప్పుడు ముందే రెమెడీస్ చేసుకోవడం, లేకపోతే ఈ యోగం ఉన్న వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చేసుకోవడం చాలా చాలా మంచిది.